ఓం నమో భగవతే వాసుదేవాయ. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగర్తి సంయమి యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునిః. యా నిశా సర్వభూతాని అంటే ఇక్కడ జీవులన్నిటికీ కూడా ఏది రాత్రితో సమానమో సా తస్యాం జాగర్తి సంయమి అంటే, సంయమి అంటే మునీశ్వరుడు, అంటే యోగులు. యోగులు దాన్ని పగులుగా భావిస్తారు. అంటే ఈ భూమి మీద ఉండేటువంటి జీవులన్నీ దేన్ని రాత్రిగా భావిస్తాయో దాన్ని యోగులు పగులుగా భావిస్తారు. యస్యాం జాగ్రత్త భూతాని అంటే ఇక్కడ ఈ భూమి మీద ఉండే జీవులన్నీ దేనిని పగులుగా భావిస్తాయో సా నిశ పశ్యతో మునిహి, యోగులు దాన్ని రాత్రిగా భావిస్తారు. అంటే భౌతిక ప్రపంచం పట్ల యోగులు ఎలా ఉంటారు, మనం ఎలా ఉంటాము అనేది ఈ శ్లోకం తెలియజేస్తుంది. మనం దేనికి ప్రాముఖ్యతనిస్తాము? కీర్తి ప్రతిష్టలు, ప్రాపంచిక సుఖాలు, ధనము, అధికారము, వీటన్నిటికీ మనం ప్రాధాన్యత ఇస్తాము. కానీ యోగులకు అవన్నీ సున్నాతో సమానం. అసలు వాటికి ఏ విధమైన ప్రాముఖ్యత ఇవ్వరు. మరి యోగులు దేనికి ప్రాముఖ్యత ఇస్తారు? ధ్యానం, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడం, ఆధ్యాత్మిక ఉపన్యాసాలు ఇవ్వడం, సర్వజీవుల్లో కూడా భగవంతుడి అంశం ఉందని తెలుసుకోవడం, ఇవన్నీ యోగులు ఆచరిస్తారు. యోగులు ఆచరించేదాన్ని మనం ఆచరిస్తాం. అది ఎట్లా అంటే, ధ్యానం చేయాలా, తర్వాత ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలా అంటే మనం సమయం సరిగ్గా సరిపోదు అనే విధంగా మనం భావిస్తామన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఇక్కడ ముగ్గురున్నారు, యోగి, భోగి, రోగి. యోగి అంటే ఆధ్యాత్మిక గ్రంథాలు చదువుతూ ధ్యానం చేస్తూ రాత్రి సమయాన్ని గడుపుతారు. ఆ విధంగా రాత్రి నిద్ర మేలుకుంటాడు. మరి భోగి ఏ విధంగా మేలుకుంటాడు? తన యొక్క ప్రాపంచిక సుఖాల కోసం భోగి నిద్ర మేలుకుంటాడు. రోగి రోగంతో బాధపడుతూ నిద్రను మేలుకుంటాడు అనమాట. కాబట్టి మనం ఎప్పుడు ధ్యాన సాధన చేయాలి? ధ్యాన సాధన మనం ఎప్పుడు చేయాలా అంటే వెంటనే ప్రారంభించాలి, ఆధ్యాత్మిక సాధన చేయాలని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ యోగులను అనుసరించే విషయాలు మనం కూడా అనుసరించాలని తెలియజేస్తున్నాడు. ఎందుకంటే శరీరాన్ని ఎప్పుడు వదిలిపెడతామో మనకు తెలియదు. తర్వాత రోగాలు రావచ్చు, ముసలితనం వస్తుంది. ముసలితనం చాలా భయంకరంగా ఉంటుంది. కండ్లు కనపడవు, చెవులు వినపడవు, శరీరం అవయవాలేవి సరిగ్గా పనిచేయవు, మెదడు యొక్క శక్తి కూడా తగ్గిపోతుంది. అంతవరకు మనం ఏ ప్రాపంచిక విషయాల మీద ధనం కోసము, కీర్తి ప్రతిష్టల కోసము మనం ఎంత ప్రయత్నం చేశామో ఆ సమయంలో మనం పుత్రులు కూడా మనకు మన మాటను లెక్క పెట్టరన్నమాట. కాబట్టి మనం శరీరం అందు ఆరోగ్యం ఉన్నప్పుడే మనం ఈ ఆధ్యాత్మిక సాధనలోకి రావాలి. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము. ధనము, ఈ కీర్తి ప్రతిష్టలు అన్నీ అశాశ్వతమైనవి, అవేవి మన ఎంబడి రావు. మరి ఏది శాశ్వతము? మనం చేసుకున్న పుణ్యం, మనం చేసుకున్న పాపం, మనం సంపాదించిన జ్ఞానం, ఇవి మాత్రమే మన ఎంబడి వస్తాయి. ఇవన్నీ తెలుసుకొని ఆధ్యాత్మిక సాధనలో ఉండాలా అని చెప్పి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. ప్రాపంచిక విషయాలు చూసుకుంటూ ఆధ్యాత్మిక సాధనలో కూడా మనం గడపాలి. యోగులకు కూడా భార్యాబిడ్డలు ఉన్నారు, వారు కూడా ప్రాపంచికంగా వారు అన్ని విషయాలు చూసుకుంటూ ఆధ్యాత్మిక సాధనలో గడిపారు. అంటే యదృజ్యా లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమా సిద్ధావ సిద్ధౌ చ కృత్వాపి నా నిబధ్యతే. అంటే యదృజ్యా లాభ సంతుష్టో అంటే వచ్చిన ధనంతో సంతృప్తిపడి జీవనం సాగిస్తూ వారు ఆధ్యాత్మిక మార్గంలో గడిపారనమాట. కాబట్టి ఈ యోగులు అనుసరించే విధానాన్ని మనం కూడా అనుసరించాలని ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేస్తున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.